ఉమ్మడి విశాఖ జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి బుగిడి రామగోవిందరావు పుట్టినరోజు సందర్భంగా శుక్రవారం 1993-94 సంవత్సరానికి చెందిన 10వ తరగతి పూర్వ విద్యార్థులు ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ బోనంగి గ్రామంలో ఉన్న పోలమాంబ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో పూజా కార్యక్రమాలు అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు రామగోవిందరావు జన్మదిన కేకును కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు పళ్ళు, రొట్టెలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు పైలరాము, చిరికి లోకేష్, రెడ్డి గోపి, బండారు శరణ్ కుమార్, కలిదిండి రామకృష్ణరాజు, బండారు వెంకునాయుడు, బండారు సింహాద్రిరావు, సీరంరెడ్డి శ్రీను, బండారు సోమనాయుడు, బైలపూడి సింహాద్రి, మంగాల సూర్యనారాయణ, కటారి సన్యాసిరావు, సబ్బవరపు పైడం నాయుడు, అనకాపల్లి నారాయణరావు, రేఖా రామారావు, బుగిడి రామప్రభాకర్రావు, పైల వెంకట జోగినాయుడు, నరవ నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
చూస్తున్నాను రాను. అవుతుందా? ఇలా చూడండి. ఓకే. ఇలా చూడండి. ఇలా చూడండి.
ఏ బావ కట్టాల్సిన అందరూ రెడీ చేయండి. బావకి ముందు నడతారో వెనకాతలు నడతారో ఎలా కడతారో అది మీ ఇష్టం. ఒరే మీరు అందరూ అయితే అయిపోతుంది.
ఆ కేక్ కంప్లీట్ అయిపోయింది మనిషి మొక్క తినిపిస్తే.
కేక్ ఎందుకని ఫోటో బొక్క పెట్టి ఫోటో తీయించుకోండి. కేక్ ఎందుకు ఇంకా అది బెటర్.
అలా ఉండండి. ఒక్కొక్కరు అలా బొక్కతో తీసేసుకోండి, సరిపోతుంది.
గ్రూప్ ఫోటో అయిపోయిందిరా.
అందరికీ నీటి దగ్గర.
మంగళ కూడా మజాగా అడిగి
రాజు
ఇటు అటు తిరుగుతారా?
వీడియో వీడియో తీస్తున్నా. విజువల్స్ తీస్తున్నా, విజువల్స్. వీడియో అన్ని వస్తున్నాయి.
అది కూడా జూన్ వరకు లేదు.
విజువల్స్.
గుమగుమలు ఆడుతున్నాయి మల్లెపూలు.
మొఖాలు కనిపించిన చేస్తారు బావాడు.
ఇటు చూడండి, ఇటు చూడండి అందరూ.
ఇప్పుడే ఫోన్లే.
రా, ఇటుతో తలనొప్పు.
వెంకనాయుడు, మీకు దగ్గరికి వచ్చేసేయండి.
వచ్చేయండి,
ఓకే.
పక్కకు వచ్చేయండి.
ఓకే.
పబ్లిక్ దగ్గర అయిపోయాడు. ఇప్పుడు ఎవరు పెట్టారు?
వెళ్ళండి నువ్వు.
అవునవునవును, మల్లెపూలు ఒకటి ఉన్నట్టు మంచి
నేను అదే అనుకుంటున్నాను.
కాదు, అన్ని అన్ని ఆలో
శుక్రాస్ అనే అది దర్శనాలు ఎవరే?
కానీ బ్రేకులు లేవు.
ఎమ్మెల్యే గారిది బ్రేకులు.
బ్రేకులు క్యాన్సిల్ తిరుపతి అయితే.
జూన్ వరకు క్యాన్సిల్.
15 వరకు.